ఒక అందమైన సంఘటన జరిగింది రామాయణంలో. రాముడు యుద్ధంలో రావణుణ్ణి ఓడిస్తాడు, అతన్ని వధిస్తాడు. యుద్ధం గెలిచాక తను నేను హిమాలయాలకు వెళ్లాలనుకుంటున్నాను అంటాడు. ప్రాయశ్చిత్తం చేసుకోవాలి నేను చేసిన ఈ ఘోరమైన పాపానికి అంటాడు. మిగతా వారు నివ్వెరపోతారు. తన సోదరుడు లక్ష్మణుడు, మీరేం మాట్లాడుతున్నారు?
Ravana.
ఈ రావణుడు మీ భార్యను అపహరించాడు అంటాడు. అందుకు రాముడు తనకున్న తొమ్మిది తలల్లో తనకి అత్యాశ, అసూయ, లోభం ఇవన్నీ ఉన్నాయి. కానీ ఆ మిగిలిన ఒక్క తలలో గొప్ప వివేకం, జ్ఞానం, నిష్ఠ ఇంకా భక్తి ఉన్నాయి. ఆ తల తీసినందుకు పశ్చాత్తాపడుతున్నాను అంటాడు. ఆయన చెప్తున్నదేమిటంటే, అందరికీ పది లేదా ఇంకా ఎక్కువ తలలుండొచ్చు, కానీ ప్రతి ఒక్కరికి అలాంటి తల ఒకటి ఉంటుంది, కనీసం ఒకటి ఉంటుంది. ప్రేమ, సౌందర్యం, ఉదారత, కరుణతో నిండిన తల. కాబట్టి జీవితంలో మనం చేసే అతిపెద్ద తప్పేమిటంటే, మనం ఆ నిర్దిష్ట గుణాన్ని గుర్తించి దాన్ని ఖండించే బదులు మనం ఆ వ్యక్తిని ఖండిస్తున్నాం. ఇక్కడ రాముడు చెప్తున్నది ఇదే. మీరిది గుర్తుపెట్టుకోవాలి. రాముని ఉదాహరణను సంవత్సరం మొత్తం గుర్తుంచుకోవాలి. ఇది చేసి చూడండి. ఆ ఘోరమైన వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారిలో ఆ ఒక్క చుక్క మాధుర్యాన్ని చూడండి. ఎందుకంటే దాన్ని గుర్తించకపోతే అది మీలో ప్రతిబింబించదు. ఈ విషయం తెలుసుకుంటే మంచిది. అప్పుడు వారిలో మీరు చూసే ఘోరమైన విషయాలే మీలో ప్రతిబింబిస్తాయి. దీనర్థం మీరు దేన్ని చూడొద్దు అని కాదు. లేదు, మనం చెట్టుకున్న ఆకులను చూస్తాం, గులాబీ పదకుండే ముళ్లను చూస్తాం. కానీ మనం పూలను పళ్లను గుర్తిస్తాం. మనం చేయాల్సిందదే.